అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా స్పోర్ట్స్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. India versus Australia test match ముందు భారత్కి గట్టి షాక్ అయితే తగిలింది. పెర్త్ వేదికగా 22వ తారీఖు నుంచి జరగబోతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత్ అయితే రోహిత్ శర్మ అలాగే శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరూ లేకుండా బరిలోకి దిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా రోహిత్ శర్మ విషయానికి వస్తే ఇప్పటికే బిడ్డ జన్మించడంతో రోహిత్ శర్మ అందుబాటులో ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. అలాగే మరొక పక్కన తీవ్రమైన ఇంజురీతో శుభ్మన్ గిల్ కూడా మొదటి టెస్ట్ మ్యాచ్కి అందుబాటులో ఉండే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా మెయిన్ బ్యాట్స్మెన్స్ ఇద్దరు అందుబాటులో లేకుండానే భారత్ అయితే ఆసీస్ని ఎదుర్కోబోతుంది. 22వ తారీఖున పెర్త్ వేదికగా జరగబోతున్న ఈ మ్యాచ్ అయితే భారత్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటికే 3-0తో భారత్ గడ్డపై న్యూజిలాండ్తో ఘోర పరాభవం అయితే భారత్ జట్టు ఎదుర్కొంది. కాబట్టి ఈ ఓటమితో, ఈ సిరీస్ ఓటమితో భారత్ కుంగిపోయింది. అలాగే ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు వెళ్ళే అవకాశాలు పూర్తిగా అయితే తగ్గిపోయాయి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా సిరీస్లో ఖచ్చితంగా 3 లేదా 4 టెస్ట్ మ్యాచ్లు గెలిస్తేనే భారత్ జట్టు ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఆధారం వేరే టీంల గెలుపు ఓటములపై ఆధారపడకుండా భారత్ జట్టు ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళాలంటే ఈ సిరీస్లో మాత్రం ఖచ్చితంగా 3 లేదా 4 టెస్టులు గెలవాల్సిన పరిస్థితి అయితే భారత్కి ప్రజెంట్ అయితే నెలకొంది. కాబట్టి యువ టాలెంటెడ్ ప్లేయర్స్, యంగ్ ప్లేయర్స్తో ఆసీస్ జట్టుపై ఏ విధంగా విజయం సాధిస్తుంది భారత్ అనేది రానున్న మరికొద్ది రోజుల్లో అయితే తేలిపోబోతుంది. 12వ తారీఖు నుంచి మాత్రం భారత్ అయితే ఖచ్చితంగా ఆస్ట్రేలియాని ఎదుర్కోబోతుంది. ఖచ్చితంగా ఇది చావో రేవో లాంటి టెస్ట్ సిరీసే. ఎందుకంటే ఇప్పటికే 2 టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఇప్పటికే 2 సార్లు భారత్ జట్టు అయితే ఫైనల్కి వెళ్ళింది. కానీ 2 సార్లు నిరాశతో బయటికి అయితే వచ్చేసింది. ఎలాంటి కప్పు అయితే గెలవలేకపోయింది. కానీ ఈసారి ఖచ్చితంగా ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళాలి, ఖచ్చితంగా ఈసారి కప్పు గెలవాలని అయితే భారత్ జట్టుతో పాటుగా భారత్ అభిమానులందరూ కూడా కోటి ఆశలు అయితే పెట్టుకున్నారు. మరి ఈ సిరీస్లో పూర్తిగా గెలిస్తేనే భారత్ అయితే ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మొదటి టెస్ట్ మ్యాచ్ విషయానికి వస్తే ముఖ్యంగా విరాట్ కోహ్లీ అలాగే రవీంద్ర జడేజాతో పాటుగా యశస్వి జైస్వాల్, దేవదత్ పడిక్కల్, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రిషబ్ పంత్ వీళ్ళందరూ ఆడే అవకాశం అయితే బ్యాటింగ్లో అయితే ఉంది. అలాగే మరొక పక్కన బౌలింగ్ విషయానికి వస్తే సిరాజ్ అలాగే జాస్ప్రీత్ బుమ్రా, ప్రసిద్ధ్ కృష్ణ వీళ్ళ ముగ్గురు ఫాస్ట్ బౌలింగ్లో విభాగంలో చోటు దక్కించుకునే అవకాశం ఉంది. మరొక పక్కన స్పిన్నర్ల విషయానికి వస్తే అశ్విన్ అలాగే ముఖ్యంగా రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ వీళ్ళ ముగ్గురులో ఖచ్చితంగా ఇద్దరు బరిలోకి దిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ మ్యాచ్ భారత్ అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. శుభ్మన్ గిల్ అలాగే మరొక పక్కన రోహిత్ శర్మ లేనప్పటికీ కూడా యువ టాలెంటెడ్ ప్లేయర్లకి అవకాశాలు అయితే వస్తున్నాయి. యశస్వి జైస్వాల్ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు దేవదత్ పడిక్కల్ లాంటి ప్లేయర్స్కి అవకాశాలు ఈ టెస్ట్ రూపంలో అయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ టెస్ట్లో వాళ్ళు కనుక నిరూపించుకుని సౌత్ ఆఫ్రికా గడ్డపై భారత్ జట్టు కనుక సిరీస్ గెలిచి సౌత్ ఆఫ్రికాకి షాక్ ఇవ్వగలిగితే మాత్రం చరిత్రలో మరొకసారి భారత్ అయితే ఆసీస్ గడ్డపై ఒక చరిత్ర లిఖించే అవకాశం అయితే ఉంది. మరి మన టాలెంటెడ్ ప్లేయర్లు అందరూ కూడా విరాట్ కోహ్లీతో కలిసి ఏ విధంగా పెర్త్ టెస్ట్ని విజయం సాధిస్తారు, లేదంటే ఆ కంగారులు బౌలింగ్కి కంగారు పడి ఎప్పటిలాగే ఆస్ట్రేలియాకి విజయాన్ని అందిస్తారనేది మరి కొద్ది రోజుల్లోనే తేలిపోబోతుంది. కాబట్టి ఏ విధంగా అయినా కానీ కంగారులకి కంగారు పెట్టించి ఈ టెస్ట్ సిరీస్ గెలిస్తేనే ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ రేస్ ఫైనల్కి వెళ్ళి కప్పు కొట్టే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కంగారుని కంగారు పెట్టి ఖచ్చితంగా కంగు తినిపిస్తేనే ఈసారి ఖచ్చితంగా భారత్ అయితే రేసులోకి ముందుండే అవకాశం ఉంది. మరొక పక్కన ఆస్ట్రేలియా జట్టు కూడా చాలా బలంగా కనిపిస్తుంది. భారత్ని ఏ విధంగానూ తక్కువ అంచనా తీసుకోకుండా ఖచ్చితంగా మాత్రం ఈ సిరీస్ని గెలిచి ఫైనల్కి వెళ్ళాలని అయితే ఆసీస్ కూడా కంగారులు కూడా బాగా కసిగా అయితే ఉన్నారు. మరి కొద్ది గంటల్లోనే ప్రారంభం అవబోతుంది ఈ మ్యాచ్కి. భారత్ జట్టు యువ టాలెంటెడ్ ప్లేయర్లు, అలాగే విరాట్ కోహ్లీ, అలాగే ముఖ్యంగా బౌలింగ్లో కొంత ఎక్స్పీరియన్స్ అయితే బరిలోకి దిగుతుంది. ఏదేమైనా కానీ ఆస్ట్రేలియాకి హోమ్ అడ్వాంటేజ్ అయితే ఎక్కువగా అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా ఫస్ట్ మ్యాచ్ ప్రివ్యూ. అలాగే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ లేని దెబ్బ అయితే మాత్రం భారత్ జట్టుకి మొదటి టెస్ట్లో కనిపించే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఇది ఫస్ట్ టెస్ట్ యొక్క కంప్లీట్ ప్రివ్యూ. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా స్పోర్ట్స్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.